హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం నాజియా స్వింగ్ మిషన్ లో ఉన్నాం. ఒకసారి రంజాన్ భాయ్ తో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
ఓకే అన్న, ఇప్పుడు మన వ్యూవర్స్ గురించి దసరా దీపావళి వస్తుంది, ఏం ఆఫర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన అన్న.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర చూడండి, జాగ్ మషిన్ ఉంది, ఉషా ఉంది, విద్య ఉంది, Nazia ఉంది.
Okay.
నాజియా నా సొంతం బ్రాండ్ है, నాజియా టియర్ మోడల్ है, బ్రదర్ है, జుక్కి है और Jack है और ఇంకా బ్రాండ్ నా దగ్గర ఉంది, సీలా ఉంది, Merit ఉంది और ఉషా ఉంది.
Okay. Okay.
ఈ అన్ని బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంది మషిన్స్.
Okay.
ఎవరికి ఏ మషిన్స్ కావాలన్నా నా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేసుకోవచ్చు, నా షాప్ కి విజిట్ చేసుకోవచ్చు. నా షాప్ దగ్గర వస్తే కూడా అన్ని క్వాలిటీలా చూసుకోవచ్చు మీరు. నా దగ్గర అన్ని మషిన్ క్వాలిటీ ఉంటది.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉండే అన్న?
ఒరిజినల్ సైజ్ నా దగ్గర స్టార్టింగ్ పెద్ద మషిన్ స్టార్టింగ్ ప్రైస్ నా దగ్గర ఉంది 8,000 నుంచి స్టార్ట్.
ఓకే. ఓకే, చిన్న మిషన్?
और చిన్న మషిన్ నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ టేబుల్ టాప్ కావాలంటే 3,300 నుంచి స్టార్ట్.
Okay.
और అది మొత్తం స్టాండ్ కావాలంటే 5,000 నుంచి.
Okay.
Jack 96 T20 models. ఇది మొత్తం సెట్ వస్తుంది.
Okay.
Stand table, latest model stand table ఇస్తున్నా దీని మీద.
Okay.
Latest model stand table మొత్తం కలిపి ఇది నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు Motor లేదు దీనికి.
Okay.
అగర్ గిఫ్ట్ కూడా కావాలా, గిఫ్ట్ కూడా ఇస్తా. ఇప్పుడు Dasara gift పెట్టేస్తున్నా.
Okay.
ఇప్పుడు Dasara gift పెట్టేస్తున్నా.
Dasara gift. Okay.
ఇప్పుడు Dasara gift అంటే ఇప్పుడు 10,500 రూపీస్ కి మొత్తం సెట్ ఇచ్చేస్తున్నా.
Okay. 10,500కి ప్లస్ మన గిఫ్ట్స్ ఎన్ని వస్తాయన్న?
10,500 కి ప్లస్ 30 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
30 ఐటమ్ గిఫ్ట్ వస్తాయి.
30 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది Jack 96 model కి.
Okay. Okay.
దీని తర్వాత ఉంది నా దగ్గర చూడండి, ఇది Usha company. Usha Company ఇప్పుడు దాకా ఆఫర్ లేదు, గిఫ్ట్ లేదు నా దగ్గర.
Usha company.
ఈ రోజు నుంచి ఓన్లీ 10 డేస్ ఆఫర్ ఇప్పుడు ఇది.
Okay. ఓకే.
ఈ 10 డేస్ లో ఈ మషిన్స్ కి నా దగ్గర ఇప్పుడు 12,000 రూపీస్ కి వచ్చేస్తుంది. With latest model stand table వస్తుంది. ఉషా ఇది 95 మోడల్ మషిన్ వస్తుంది. ఇది నా దగ్గర దీనికి నీకు 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
Okay. 20 ఐటమ్ వస్తుంది.
మోటార్ ఉంది, సీజర్ ఉంది, నీడిల్స్ ఉంది, స్కేల్స్ ఉంది, అన్ని 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది నా దగ్గర 12,000 కి వచ్చేస్తుంది.
ఓకే. 12,000లో ఉంది.
12,000 కి వచ్చేస్తుంది. ఉషా కంపెనీ మషిన్స్ ఇది చాలా మంచి ఉంటుంది మషిన్. 1 ఇయర్ వారంటీ వస్తుంది ఇది.
ఓకే.
దీని తర్వాత ఇది విద్యా మషిన్ చూడండి, విద్య 95 T10 models machines. ఇది కూడా మషిన్ విద్య అంటే చాలా మందికి తెలుసు, అది తప్పేం లేదు.
చూడండి, విద్య అన్నది మనకు చాలా మంది తెలుసు.
ఉషా విద్య అంటే చాలా మందికి తెలుసు. ఉషా విద్య, జాక్ ఇవన్నీ బ్రాండెడ్. సో దీనిలో ఇది నా దగ్గర విద్యా బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 10,000 వచ్చేస్తుంది.
ఓకే.
10,000 మీకు 28 23 ఐటమ్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా,
10,000తో మనకు 23 ఐటమ్స్ అయితే గిఫ్ట్ వస్తాయి అంటున్నారు అన్న వాళ్ళు.
గిఫ్ట్ వస్తుంది.
ఓకే.
ఇది ఓన్లీ 10 డేస్. దీని తర్వాత అయితే ఉండదు, లిమిటెడ్ స్టాక్ ఇది.
10 days. ఓకే.
దీని తర్వాత ఇది చూడండి, Nazia 95 models, Nazia 95 T20 models చూడండి, 10 models, 95 T10 models.
Okay
ఇది మషిన్ చూడు చాలా సైలెంట్ ఉంది, మషిన్ చాలా స్మూత్ ఉంటుంది, సౌండ్ ఏమి ఉండదు, మషిన్ చాలా కుట్టు చాలా ఫినిషింగ్ వస్తుంది.
okay okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఇది ఓన్లీ 9500 వచ్చేస్తుంది. 23 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
ఓకే. ఈ బ్రాండ్ అనేది మనదే ఓన్ బ్రాండ్.
మన అది సొంతం ఓన్ బ్రాండే నాజియా సూయింగ్ మషిన్స్.
ఓకే, ఎన్ని ఇయర్స్ అన్న వారంటీ?
ఇది 3 సంవత్సరం వారంటీ ఉంది, 1 ఇయర్ పార్ట్స్ రిప్లేస్మెంట్ ఉంది.
ఓకే
మీకు ఏం ప్రాబ్లం వస్తే నేను ఫ్రీ చేసేస్తున్నా 3 ఇయర్స్ వరకు.
ఓకే, 3 ఇయర్స్ వరకు.
అసలు 3 ఇయర్స్ ప్రాబ్లం రాదు తొందర ఇది.
ఓకే ఓకే, చూడండి అన్న వాళ్ళు డైరెక్ట్ నాజియా అన్నది వీళ్ళదే బ్రాండ్, వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకు 3 ఇయర్స్ గ్యారంటీ అయితే ఇస్తున్నారు.
దీని తర్వాత ఇది నాజియా, ఇది కూడా nausea, ఇది టియాన్ మోడల్ ఉంది.
Okay
ఇది కూడా నీకు 9500కి మీకు గిఫ్ట్ తోని వచ్చేస్తుంది.
okay
23 item gift ఇస్తున్నా.
okay okay ఓకే.
ఇది మొత్తం సెట్ ఇది. దీని తర్వాత ఇది Brother company, Brother company ఇది 9500 రూపీస్ కి ఇచ్చేస్తున్నా.
Brother company. Okay
దీనిలో కూడా 23 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, విత్ motor outer అన్ని వస్తుంది దీనికి.
okay ఓకే.
బ్రాదర్ మషిన్ ఇది చూడండి.
Brother machine. Okay
దీని తర్వాత ఇది జుక్కి 95 టీటర్ మోడల్ చూడండి, జుక్కి 95 టీటర్ మోడల్స్.
okay okay okay.
ఇది నా దగ్గర wholesale price 9500 rupees కి వచ్చేస్తుంది with gift, 23 item gift.
23 item gift వస్తాయి.
ఇప్పుడు ఈ ఆల్ మషిన్ ఇప్పుడు చూపించిన ఈ ఆల్ మషిన్ కి గిఫ్ట్ ఉంది నా దగ్గర అవైలబుల్ ఉంది ఇప్పుడు.
వీటికి సంబంధించిన ఓకే, వీటికి సంబంధించిన అన్ని కలెక్షన్ అన్న.
ఇప్పుడు ఓన్లీ దసరా ఆఫర్ అన్న. ఇది చూడండి, singer SS9900 model. ఇది నా దగ్గర wholesale price only 23,000 rupees కి వచ్చేస్తుంది.
Okay okay
దీనిలో మీకు ఇది గిఫ్ట్ ఇచ్చేస్తున్నాను నేను చూడండి. ఇది ఒక స్టెప్లైజర్ ఉంది, ఒకటి లెఫ్ట్ రైట్ పాదం ఉంది, ఒకటి సీజర్ ఉంది.
okay
ఇది నాకు 4 ఐటమ్ మీకు గిఫ్ట్ వచ్చేస్తుంది. ఇది singer SS990 model మీద.
okay
దీని తర్వాత ఉంది డైసన్ జపాన్ ఉంది చూడండి. డైసన్ జపాన్ లో కూడా ఇదే గిఫ్ట్ వస్తుంది. ఇది మూడు ఐటమ్ ఇచ్చేస్తున్నా డైసన్ జపాన్ లో 22,000 కి వచ్చేస్తుంది.
okay. 22,000.
22,000 కి. దీని తర్వాత ఇది జాక్ FI machine చూడండి.
Okay
జాక్ FI models అందరికీ తెలుసు FI గురించి.
okay
FI లో కూడా గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. ఇది 24 ఐటమ్ వస్తుంది.
okay
ఇది పాదం, సీజర్, స్టెప్లైజర్, ఇది మొత్తం సెట్ ఓన్లీ 23,000 కి వచ్చేస్తుంది.
ఓకే
దీని తర్వాత ఇది చూడండి జాకీ ఉంది. ఇది కూడా 21,500 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది gift ఇస్తున్నా.
okay okay.
దీని తర్వాత ఇది పీస్ఫుల్ కంపెనీ, ఇది 21,500 రూపీస్ కి ఇది గిఫ్ట్ వస్తుంది.
వీటి మీద ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న మనం?
నార్మల్ టీచింగ్, అన్ని నార్మల్ టీచింగ్. ఇప్పుడు ఇండస్ట్రియల్ మషిన్స్ అన్న టైలర్ షాప్ కోసం కావాలా, హోమ్ పర్పస్ కి కావాలా, బయటి పని చేయాలా, ఇండస్ట్రీ పని కావాలా, అన్ని పని చేసుకోవచ్చు దీని మీద.
ఓకే ఓకే ఓకే.
బట్ షర్ట్ బట్టలు కుట్టుకోవచ్చు, లేడీస్ బట్టలు కుట్టుకోవచ్చు, జీన్స్ బట్టలు కుట్టుకోవచ్చు, అన్ని బట్టలు కుట్టుకోవచ్చు ఈ మషిన్ మీద.
అంటే ఇప్పుడు మనకి షర్ట్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఉంటారు, వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అన్ని అన్ని పని వస్తుంది ఇది.
ఓకే
దీని తర్వాత చూడండి, ఇది మైకి Q1 ఉంది. మైకి Q1 నా దగ్గర హోల్సేల్ 21,000 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది గిఫ్ట్ ఇస్తున్నా చూడండి.
ఓకే.
ఇది మూడు ఐటమ్ gift.
యాక్చువల్ MRP ఎంత ఉంటుంది అన్న?
అసలు ఇది ప్రైస్ 23,500 రూపీస్ మార్కెట్ ప్రైస్ ఉంటుంది. నా దగ్గర ఓన్లీ డిస్కౌంట్ ప్రైస్ 21,000 కి వచ్చేస్తుంది.
ఓకే
దీని తర్వాత గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే, చూడండి మనకు.
దీని తర్వాత ఉషా S2 models. ఇది మార్కెట్ ప్రైస్ 24,500 రూపీస్.
ఓకే
నా దగ్గర ఓన్లీ 23 కి వచ్చేస్తుంది. ఇది ప్లస్ ఇది గిఫ్ట్ ఇచ్చేస్తున్నా.
ఓకే. ఇవి అన్న మనకి domestic machine.
ఈ డొమెస్టిక్ మషిన్స్, దీని గురించి చెప్పాలా చెప్తున్నా నేను. ఇది domestic machine చూడండి.
Okay
ఇది ఇంట్లో పర్పస్ కి, ఇంట్లో ఇక్కడ జగ లేదు, నా దగ్గర ప్లేస్ లేదు, చాలా మంది వెళ్తున్నారు, నా దగ్గర ప్లేస్ లేదు ఇక్కడ పెట్టి చేయాలంటే వాళ్ళ కోసం చాలా బెనిఫిట్ ఉంది దీని మీద.
okay ఓకే
ఇది ఇక్కడ అక్కడ పెట్టి మీద చేసుకోవచ్చు, పని చేసుకో, పని చేసిన తర్వాత నీకు ఇక్కడ పక్కన ఒక సైడ్ లో చూసి పెట్టుకోవచ్చు ఇది మషిన్స్.
ఓకే దీని
ఇది నీకు 20 14 టీచింగ్ వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది, 10,500 rupees కి వచ్చేసింది.
okay ఓకే
దీని తర్వాత ఉంది చూడండి, ఇది 2605 మోడల్స్. దీనిలో మీకు జీన్స్ కొట్టుకోవచ్చు, నార్మల్ బట్ట కొట్టుకోవచ్చు, అన్ని బట్ట కొట్టుకోవచ్చు. దీనిలో ఇరవై రెండు డిజైన్ వస్తుంది, దీనిలో కాజా బటన్ అన్ని వస్తుంది.
okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 14,000 రూపాయలకి వచ్చేస్తుంది.
ఓకే
దీని తర్వాత ఉంది నీ దగ్గర చూడు 3505.
3505.
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది నా దగ్గర ఉంది 16,000 రూపీస్ కి వచ్చేస్తుంది.
దీంట్లో ఎన్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
33 స్టిచింగ్ వస్తుంది. డిజైన్ ఉంది, 33 వస్తుంది.
33 స్టిచ్చింగ్ వస్తుంది. ఓకే
దీని తర్వాత చూడండి, ఇది ఉంది 4423 heavy duty single అన్ని కంటే హెవీ డ్యూటీ మషిన్స్ ఇది 4423.
okay కానీ ఎంఆర్పి ఎంత ఉంటుంది అన్న
ఇది ఎంఆర్పి ఉంది నీకు 30,000 ఎంఆర్పి ఉంటుంది. నా దగ్గర డిస్కౌంట్ ప్రైస్ ఓన్లీ 22,000 కి వచ్చేస్తుంది.
మన దగ్గర ప్రైస్? ఓకే, ఇవైతే మన దగ్గర 10,000 నుంచి స్టార్ట్ అయిపోయినాయి డొమెస్టిక్.
10,000 నుంచి స్టార్ట్ అవుతుంది దీనివల్ల.
ఓకే
ఇవన్నీ బ్రాండ్ మళ్ళీ 350 అని ఇప్పుడు చెప్పిన అదే ప్రైస్. దీని తర్వాత ఇంకా చూడండి, ఇది C5205.
ఓకే
దీనిలో ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది, ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది, డిజైన్ వస్తుంది, కొన్ని కొన్ని డిజైన్ కూడా ఇవన్నీ చూడ, ఇవన్నీ ఫంక్షన్ ఉంటది.
ఓకే, ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది. ఓకే
ఇవన్నీ మీరు చేసుకోవచ్చు దీని మీద. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 22,500గా వచ్చేస్తుంది.
అన్న, ఒకవేళ కస్టమర్ ఇక్కడ వరకు వస్తారు, వాళ్ళకి ఏమన్నా డెమో ఏమన్నా ఇస్తారన్న?
డేమో ఇస్తాను, ఇక్కడ మొత్తం సంజాయిస్తాను నేను, మొత్తం మషిన్ ఇట్లా కుట్టాలా ఇట్లా నడిపాలా ఎవరికి తెలియకుండా కూడా నడిపిస్తాను నేను.
ఓకే, అంటే కొత్తగా కుట్టు మిషన్ షాప్ పెట్టే వాళ్ళకైతే ఖచ్చితంగా మీరు గైడెన్స్ అన్నది.
మొత్తం వాళ్ళు మొత్తం ఖచ్చితంగా నేను అన్ని చూపిస్తాను నేను.
ఓకే, వీటికి సంబంధించిన ఇవి.
ఐటమ్స్ అన్ని ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే, చూడొచ్చు, ఇవన్నీ మనకు ఇండివిజువల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి. ఇవి ఒక్కసారి ఆఫర్స్ చెప్పండి అన్న, లాస్ట్ ఇప్పటి వరకు ఇది.
అన్ని ఈ దసరా వరకు ఆఫర్ అయినా, ఈ దసరా వరకు ఆఫర్ ఉంటది.
ఓకే
ఇది నా దగ్గర ఫుల్ ఆఫర్, ఇప్పుడు బంపర్ ఆఫర్ ఉంది. ఎవరికి కావాలంటే వచ్చి తీసుకోవచ్చు మషిన్స్ నా దగ్గర. నా దగ్గర హోల్సేల్ ప్రైజే ఉంటుంది. నేను ఈ ఒక మషిన్ కావాలా, 10 మషిన్ కావాలా, హోల్సేల్ కావాలా అట్లా లేదు.
ఓకే
ఒక మషిన్ కావాలా హోల్సేల్, 10 మషిన్ కావాలా హోల్సేల్.
ఓకే, మంచి కలెక్షన్ చూపించారన్న. Thank you అన్న.
అన్న.